హాయ్ గాయ్స్ గాయ్స్ నేను మైసూర్ వెళ్ళాము. నేను అను మా ఫ్రెండ్ మైసూర్ వెళ్ళాము. ఎందుకంటే డాక్టర్ ఖాదరవెల్లి గారిని కలవడం కోసమని వెళ్ళామన్నమాట. కానీ అక్కడ పని అయిపోగానే మాకు చాలా టైం ఉంది. అందుకోసమని అక్కడ ఒక ఫేమస్ అయిన టెంపుల్, మన శక్తి పీఠాలలో ఒక శక్తి పీఠమైన చాముండేశ్వరి టెంపుల్ ఉందన్నమాట. అక్కడికి నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. ఫ్రెండ్స్, అక్కడ టెంపుల్కి వెళ్తే ఉంది కదా, మామూలుగా లేదు ఫ్రెండ్స్. టెంపుల్ అయితే అమ్మవారి టెంపుల్, శక్తిపీఠం. అసలు చెప్పాలంటే మాటలు రావట్లేదన్నమాట, అంత ప్రశాంతంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం అంత దూరం వెళ్తాం కదా, కాకపోతే అక్కడ లగేజ్ మాత్రం ఎక్కడైనా పెట్టుకొని వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ లగేజ్ పెట్టడానికి మాత్రం ఎక్కడా ఉండదు ప్లేస్. అంత పెద్ద టెంపుల్ ఉన్నా సరే లగేజ్ పెట్టడానికి ప్లేస్ ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, అక్కడ గుడికాడ దర్శనం అంతా మాకు ఎంత ప్రశాంతంగా అయిందో. అంటే ఇది మన ఫస్ట్ స్వామి ఎంట్రీ అన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం కుడి పక్కకు వచ్చామనుకోండి, అక్కడ టికెట్స్ ఇస్తారు. Two hundred rupees, hundred, two hundred అలా ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ దాకా టికెట్స్ ఉన్నాయన్నమాట స్పెషల్ దర్శనాల కోసం. మేమైతే లైన్లో వెళ్దాం అనుకున్నాం. తీరా చూస్తే క్యూ చాలా ఉంది. మాకు బస్ టైం అవుతుంది అని చెప్పేసి మేము టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు రౌండ్గా చూపించాను కదా, అక్కడే టికెట్స్ ఇస్తున్నారనమాట. అక్కడ నుంచి లోపలికి వెళ్ళి అమ్మ దర్శనం అయితే చేసుకున్నాను. నాకు అమ్మవారు ఒక పువ్వులా కుంకుమ ఇచ్చింది. హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. నేను ఏదైనా టెంపుల్కి వెళ్ళాను అనుకోండి, నాకు కొంచెం కుంకుమ, కొంచెం పువ్వులు, గాజులు ఇచ్చారనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కాకపోతే దండిచ్చారే, పువ్వు ఇవ్వలేదే అని చాలా అనుకునేసరికి అంతలోకి ఒక అన్నయ్య ఎవరో పువ్వు అను కుంకుమ తీసుకొచ్చి చేతిలో పెట్టి అమ్మ తీసుకోమ్మ అన్నారు. అబ్బా, మామూలు హ్యాపీనెస్ కాదు. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది అనమాట. ఈ వీడియో మొత్తంలో నాకు అన్నయ్య ఇచ్చిన పువ్వునే చూపించుకుంటున్నా. అంటే అమ్మవారు నా కోసం ఇచ్చారని చెప్పేసి మామూలు హ్యాపీనెస్ కాదు. లాస్ట్ వరకు కూడా thank you, thank you, thank you అమ్మ, thank you అమ్మ, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసినందుకు నీకు thank you అమ్మ అని చెప్పుకోవడమే సరిపోయిందనమాట. కాకపోతే ఇక్కడ ఒక బాధాకరం ఏంటంటే మా పాప మా హస్బెండ్ రాలేదు, అదొక్కటే బాధ. ఇంకొకటి ఏంటంటే ఈ అంకుల్ ఉన్నారు, సడన్గా వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, సడన్గా వచ్చేసారు. ఇలా బొట్టు పెట్టి మంత్రాలు చదివేసి అది తీసుకొని టప్ప టప్ప కొట్టారు. పాపం మా అంకుల్కి అయితే మేము వన్ రూపీ కూడా ఇవ్వలేదు. వచ్చారు, చేశారు, వెళ్ళిపోయారనమాట. ఫ్రెండ్స్, మన చాముండేశ్వరి అమ్మ టెంపుల్ ఎక్కాల టెంపుల్కి వెళ్ళాలంటే మొత్తం థౌజండ్ మెట్స్ ఉంటాయి అనమాట. ఇదే స్టెప్ దారి అనమాట. కాకపోతే మనం కొంచెం టైం తొందరగా అయిపోతుందని చెప్పేసి మేము ఆటోకి వెళ్ళిపోయాం. డైరెక్ట్గా ఉంటాయి అనమాట. అమ్మవారి టెంపుల్ కూడా డైరెక్ట్గా ఉంటుంది, ఆటోలు పై దాకా ఉంటాయి. మేము ఇది ఏంటంటే కిందకి అనమాట. కిందకి అంటే మె మెట్లు మన కిందకి త్రీ హండ్రెడ్ స్టెప్స్ దిగగానే మనకి ప్రపంచంలోనే అతి పెద్ద నందీశ్వరుడు రెండో స్థానం అనమాట. ప్రపంచంలోనే అతి పెద్ద నందీశ్వరుడు రెండో స్థానంలోనే ఉండే మన నందీశ్వరుడు ఆ టెంపుల్లో ఉన్నాడనమాట. కాకపోతే మూడు వందల స్టెప్లు కిందకి దిగాలన్నమాట. ఇదిగోండి అతి పెద్ద నందీశ్వరుడు, ఎంత బాగున్నాడంటే, నేచర్ అయితే ఎంత బాగుందంటే అసలు అక్కడ కూర్చుంటే మనకి టైమే తెలియదు ఫ్రెండ్స్, అంత బాగుంది. మనసు ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఏంటంటే వెళ్తే పెందలాడే వెళ్ళాలన్నమాట.
అంటే ఎలా అంటే కొంచెం ముందే వెళ్ళామనుకోండి ఈవినింగ్ దాకా కూర్చోవచ్చు. మనం వెళ్ళిందే ఈవినింగ్, నేను వెళ్ళిందే ఈవినింగ్ అయిపోయింది. కాబట్టి నాకు అక్కడ ఎక్కువసేపు ఉండడానికి కుదరలేదనమాట. అక్కడ వచ్చే దారులలో చిన్న చిన్న, అంటే చిన్న చిన్న గుళ్ళు కాదు, గుళ్ళు ఉన్నాయన్నమాట. చిన్న చిన్న గుళ్ళు. ఈ స్వామికి ఎదురుగానే వినాయకుడి గుడి ఉంటుంది. పక్కనే ఇంకా ఇగో మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, తినే సోను బేబీ, చాలా క్యూట్గా ఉంటుంది. ఇంకొకటి మా చిన్ని కృష్ణయ్య అక్కడ నందీశ్వరుడికి ఎదురుగానే ఉంటాడనమాట. అంటే ఏకశిల్పం అనమాట. అంటే రాయితో చెక్కారు స్వామిని. బాగా అంటే బాగా ముద్దుగా ఉన్నాడు. చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే వ్యూ అయితే అక్కడైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. అది కాకపోతే ఏంటంటే కొంచెం మేము లేట్ వెళ్ళడం వల్ల మాకు అంత కనిపించలేదు. ఇది సూర్యకిరణాలు ఇలా పడుతుంటే మన దారులు ఏదో దేవుడు అనుగ్రహం ఇస్తుంటే ఇలా అని చేతిలో నుంచి అవి పడుతూ ఉంటాయి చూడండి సూర్యకిరణాలు, అలా ఉందనమాట. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు. కాకపోతే అక్కడ ఎక్కువసేపు ఉండడానికి మాకు టైం దొరకలేదు. వెళ్ళాము, అలా వెళ్ళేసి కాసేపు అలా మనశ్శాంతిగా చూసుకొని ఆ వ్యూ మొత్తం మీకు చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే సరిగ్గా చూపించామో లే అంటే చూపించలేదు ఫ్రెండ్స్. కాకపోతే నందీశ్వరుని అయితే మీకు చాలా బాగా చూపిద్దామని చెప్పేసి నందీశ్వరి చుట్టూ నేను ప్రదక్షిణ చేయడం కాకుండా మిమ్మల్ని కూడా నా వీడియోతో ప్రదక్షిణ చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కుదిరితే లైక్ చేయండి. కాదు ఫ్రెండ్స్, లైక్ చేయండి, కుదిరితే మంచిగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కానీ బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టకండి. Like, share, subscribe. ఎవరైనా సరే మైసూర్ వెళ్తే మాత్రం తప్పకుండా చూడవలసిన అమ్మవారి గుడి అనమాట. ఎవరైనా వెళ్తే మాత్రం మైసూరి చాముండేశ్వరి టెంపుల్ మాత్రం ఎవరు మిస్ కాకండి. అమ్మవారు చాలా పవర్ఫుల్, మన్ని చాలా అంటే చాలా ప్రేమగా దగ్గర తీసుకుంటుంది అనమాట అమ్మవారు మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye friends. Please like, share, subscribe. Bye bye. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఎంట్రన్స్కి వచ్చేసాం. Okay, bye bye.